నమస్కారం, AV9TV news కి స్వాగతం. గంజాయి, ధూమపానం, మద్యపానం వంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, మాదక ద్రవ్యాల వినియోగం, రవాణా అరికట్టుటలో యువత భాగస్వామ్యం కావాలని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం ఉదయం స్థానిక ఎచ్చర్లలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ విద్యా సంస్థలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలపై స్వచ్ఛ సంకల్పం అనే యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఫోకస్ సంబంధించి డ్రగ్ అబ్యూజ్ ఏదైతే ఉందో స్పెసిఫిక్గా కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక కారణం ఉంది. మేబీ ఇంతకుముందు ఆఫీసర్స్ వచ్చి ఉండొచ్చు, లేదా వేరే అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చి మీతో మాట్లాడి ఉండొచ్చు. బట్ స్పెసిఫిక్గా కాలేజెస్ను మాత్రమే, యూత్ని మాత్రమే టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటంటే, బై స్టాటిస్టిక్స్ మనకి ఇప్పటివరకు ఉన్న అనాలిసిస్ ప్రకారము అట్లీస్ట్ 20 to 30% college యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రగ్ అబ్యూస్కి అలవాటు అయ్యారు. అందులో మెయిన్గా చూస్తున్నారు. డ్రగ్ అబ్యూస్లో మనకి రకరకాలు ఉండొచ్చు, నార్కోటిక్స్ ఉండొచ్చు, సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ ఉండొచ్చు. అందులో రకరకాల ఎగ్జాంపుల్స్ ఉంటాయి మీకు. క్యానబిస్, అదే గంజా ఏదైతే లోకల్గా అంటామో అది కావచ్చు, లేదంటే రెగ్యులర్గా దొరికే మెడిసిన్ని మిస్యూజ్ చేయడం కావచ్చు, లేదంటే LSD కావచ్చు, మెథనాల్, ఇథనాల్, what ever, వాటి నేమ్స్ అవన్నీ మనకు అనవసరం ఇక్కడ. But at the end of the day drug abuse అనేది మనకు జరుగుతుంది. అందులో యువత అనేది ఎక్కువ అవుతుంది. ఒకసారి మనకి యూత్ కంపోజిషన్ అనేది ఎక్కువ అందులో. ఓకే, నెక్స్ట్ 30 years వరకు మనకి యూత్ కంపోజిషన్ ఎక్కువ. అకార్డింగ్ టు 2011 and 2021 statistics ప్రకారం కూడా యూత్ కంపోజిషన్ నాకు నెంబర్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ బట్ చాలా హెవీగా ఉంది మనకి. ఎస్పెషల్లీ మనకి 18 to 30 years age ఏదైతే ఉందో ఆ ఏజ్లో ఉన్న పాపులేషన్ ఎక్కువ ఉంది. అంటే ఈ డ్రగ్కి సంబంధించి ఎక్కువ మిస్యూజ్ అవుతున్నది కూడా అదే పాపులేషనే అవుతుంది. సో దీనికి కారణం ఏంటంటే, అండ్ దీనిపైన ఫోకస్ చేయడానికి కారణం ఏంటంటే, మనకి ప్రజెంట్ గ్లోబల్గా తీసుకున్నప్పుడు కూడా, అంటే వరల్డ్ వైడ్ అన్ని కంట్రీస్ని తీసుకున్నప్పుడు కూడా అండ్ ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ తీసుకున్నప్పుడు కూడా ఇండియన్ ఎకానమీ గ్రోత్ అనేది హైయెస్ట్ ఉంటుంది. సో అందుకనే మీకు ఈ కంపెనీస్ నేమ్స్ ఏవైతే వింటున్నారో రకరకాల సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అవి ఇండియన్ మార్కెట్కి ఎందుకు అవుతున్నాయి అంటే ఇక్కడ ఎకానమీ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. ప్రిడిక్షన్ అలానే ఉంది, ప్రజెంట్ కూడా అలానే ఉంది. అది అందుకనే మనకి ఇక్కడ కంపెనీస్ రావడం కావచ్చు, జాబ్స్ క్రియేషన్ కావచ్చు, both from market side and production side, both sides జరుగుతుంది అనమాట. సో ఆ ఎకానమీ గ్రోత్ అలానే కన్సిస్టెంట్గా జరగాలంటే యూత్ అన్న వాళ్ళు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు 60 ఇయర్స్ అతను వచ్చి ఎకానమీ గ్రోత్లో ఇప్పుడు పార్టిసిపేట్ చేయమంటే కష్టం అవుతుంది ఆ ఎకనామిక్ సైకిల్. మనకి యూత్ ఎవరైతే ఇప్పుడు కాలేజెస్ నుంచి వస్తున్న వాళ్ళు కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ పాస్ అవుట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కావచ్చు, వీళ్ళు ఎక్కువ ఇంపార్టెంట్ మనకి. బట్ ఈ కన్స్పిరసీ థియరీస్ రకరకాలు ఉండొచ్చు కానీ బట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల మనకి యూత్ ఏమవుతుందంటే దీనికి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నాం. నెగటివిటీ, మనకి పాజిటివ్ సైడ్ ఫోకస్ చేసేదానికన్నా నెగటివ్ సైడ్ ఎక్కువ వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఫండమెంటల్గా ఈ డిఫెక్ట్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఒకసారి మీతో ఇంటరాక్ట్ అయితే, ఇంటరాక్షన్ అంటే నేను మీకు చెప్పడం కాదు, మీరు మాకు చెప్పాలి ఎందుకు అలా అవుతుంది, ఏమవుతుంది అన్న విషయాన్ని మీరు మాకు చెప్తే దానికి ఏం చేయాలనేది అడ్రస్ చేయొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మనకున్న గవర్నమెంట్ కావచ్చు, హానరబుల్ వస్తుందమ్మా, ఇప్పుడు వస్తుందా? సో జనరల్గా సమ్హౌ ఎందుకో ఎనర్జీ తక్కువ ఉన్నట్లుంది. జనరల్గా మనకి యూత్ అనగానే డబల్ ఎనర్జీ ఉంటుంది ఎవరికైనా కూడా. Thank you. ఎక్కువ టైం తీసుకోను, ఎందుకంటే ఎక్కువ టైం వీడియోస్ ఉన్నాయి కదా, సో వాళ్ళు గాంజాని ఎలా స్మోక్ చేస్తే రెస్పాన్స్ వచ్చింది మీ దగ్గర నుంచి. బట్ ముఖేష్ యాడ్ అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆల్మోస్ట్ నేను కాలేజ్లో లేదా నేను చదువుకుంటున్నప్పటి నుంచి చూస్తున్నాను. అట్రాక్ట్ అవ్వడం కన్నా కూడా ఇందులో తెలిసి ఉంటుంది. ఏదైనా ఒక ఇష్యూ ఉన్నప్పుడు ఇష్యూ మేజర్గా ఎక్కడ జరుగుతుందన్న ఏరియాస్ని ఐడెంటిఫై చేసుకోవాలనుకున్నప్పుడు చేసినప్పుడు 75% ఏరియాస్ వచ్చి కాలేజ్ చుట్టుపక్కల ఉంటున్నాయి. 75% శ్రీకాకుళంకి సంబంధించి, మిగిలిన 25% రివర్ బెడ్స్ సైడ్ ఉంటున్నాయి. అంటే కాలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల ప్లేసెస్లోనే. And I'm sorry to say this, ఈ కాలేజ్ చుట్టుపక్కల కూడా హాట్స్పాట్ ఉంది, అది ఫ్యాక్ట్, అది మీకు కూడా తెలుసు. మేబీ వీళ్ళకు మన మేనేజ్మెంట్కి తెలుసో లేదో తెలియదు కానీ బట్ అట్లీస్ట్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఆ స్టూడెంట్స్కి తెలుసు పక్కాగా. ఇది నేను మిమ్మల్ని భయపెట్టడానికి ఇంకోటో చెప్పడం లేదు. మనకి ప్రతి కాలేజ్ దగ్గర ఇదే పరిస్థితి. ఎక్కడెక్కడైతే మనకు especially degree colleges, under graduation colleges ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ అంతా ఇదే ప్రాబ్లం ఉంది. నేను అందరు స్టూడెంట్స్ ఇలా చేస్తున్నారని నేను చెప్పడం లేదు. మనలో కొందరం చేస్తున్నాం, కొందరు తెలిసి చేస్తున్నారు, కొందరు తెలియక చేస్తున్నాము, కొంతమందికి సరదా కోసమో యాంగ్జైటీతోనో ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం చేస్తున్నాం. సో మూడు తప్పే.
మూడు, ఏ విధంగా చేసినా తప్పు. ఎందుకంటే మన ఫ్యామిలీ లైఫ్ ఇంపాక్ట్ అవుతుంది, మన లైఫ్ ఇంపాక్ట్ అవుతుంది, మన చుట్టూ ఉన్న స్టూడెంట్స్ కూడా, I mean friend circle కూడా ఇంపాక్ట్ అవుతుంది. ఒక్కసారి మీకు తెలిస్తే ఆలోచన చేయండి, ఫలానా పర్సన్ గాంజా స్మోక్ చేస్తాడంటే మనకి తెలిస్తే వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తామా? మీకు మీరే క్వశ్చన్ రైజ్ చేసుకోండి. ఇప్పుడు సపోజ్ నాకు ఒక పర్సన్, నేనంటే పోలీస్ కాబట్టి ఇంటరాక్ట్ అవ్వాలి, అదర్వైజ్ యాజ్ ఏ సివిలియన్ చూసినప్పుడు, పబ్లిక్ లాగా చూసినప్పుడు ఒక పర్సన్ గాంజా స్మోక్ చేసి అతను డిఫరెంట్గా బిహేవ్ చేస్తాడు, బ్యాడ్ క్యారెక్టర్ ఉంది అన్నప్పుడు 100% నేనైతే ఇంటరాక్ట్ అవ్వడానికి ఒకటికి 10 సార్లు ఆలోచన చేస్తాను. It's same with everybody, ప్రతి పర్సన్ తోటి ఇలానే ఉంటుంది. సో దయచేసి అవన్నీ ఇంపాక్ట్ అవుతాయి కాబట్టి మాకు మీ సైడ్ నుంచి సపోర్ట్ కావాలి. సపోర్ట్ ఇన్ the sense ఏంటంటే, ఒకరోజు వచ్చి మీటింగ్ పెట్టేశారు ఎస్పీ కాలేజ్లో, అక్కడితోటి చేంజ్ అయిపోతుందని నేను అనుకోను. ఓకే, దానికి ఏంటంటే ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఒకరికి ఒక జాబ్ రావాలంటే మనకి 21-22 ఇయర్స్ చదవాలి, ఏదో ఒక డిగ్రీ చేయాలి, తర్వాత ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, ఆ కన్సిస్టెంట్ ఎఫర్ట్ అనేది ఉండాలి. సేమ్ దీనికి కూడా అలానే ఉండాలి. ఒకరోజు మీటింగ్ పెట్టేసాం, ఒక పోస్టర్ రిలీజ్ చేసేసామంటే ఓకే ఫైన్ అయిపోతుంది, అది స్టార్టింగ్ పాయింట్. తర్వాత ఏంటి, ఏం చేయాలి? సో దానికి సంబంధించి ఏంటంటే లాస్ట్ టైం కొన్ని మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు అండ్ పాత మనకి ఏఎస్ఆర్ పాడేరు డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో అక్కడ చేసిండే దాన్ని బట్టి, ఎందుకంటే ఇక్కడికన్నా హెవీ అక్కడ గంజా యూసేజ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఇక్కడ కూడా చేయగలిగేది ఏంటంటే, ఇప్పుడు మీకు కాలేజెస్లో కొన్ని క్లబ్స్ కానీ కమిటీస్ కానీ కొన్ని ఉంటాయి, ప్రతి కాలేజీలో ఉంటాయి డిఫరెంట్ యాక్టివిటీస్ కోసం. ఉన్నాయా లేవా? ఏ రెస్పాన్స్ ఏం లేదు. మీకు కల్చరల్ యాక్టివిటీస్కి క్లబ్స్ ఏం లేవా? లేదు. జనరల్గా ప్రతి కాలేజీలో చేస్తాం కదా, డ్యాన్స్ గ్రూప్ అని చెప్పి, సింగింగ్ అని చెప్పి, పెయింటింగ్ అని చెప్పి, ప్రాజెక్ట్స్ కావచ్చు, ర్యాగింగ్ కమిటీస్ అని. ఒకప్పుడు ఇది సక్సెస్ఫుల్ కాన్సెప్ట్, మేము ఓకే లేదని అనుకుంటున్నాను. సో దానికి అప్పుడు ఆ కాన్సెప్ట్ రన్ అయింది బాగా. సో దాంట్లో ఏంటంటే డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ అందరూ ఉండేవాళ్ళు, స్టూడెంట్స్ ఉండేవాళ్ళు, ఫ్యాకల్టీ. ఎందుకంటే ఇప్పుడు ఒక పోలీస్ వచ్చి చెప్పేదానికన్నా, ఒక డాక్టర్ వచ్చి చెప్పేదానికన్నా, ఒక ప్రిన్సిపల్ వచ్చి చెప్పేదానికన్నా, ఒక ప్రొఫెసర్ వచ్చి చెప్పేదానికన్నా, ఫర్ that matter మన అమ్మా నాన్న చెప్పేదానికన్నా ఒక ఫ్రెండ్ చెప్తే వింటాం, మంచి అయినా చెడైనా రెండు వింటాం మనం. ఎందుకంటే మనకు మన ఏజ్ అలాంటిది, మనకున్న ఎన్విరాన్మెంట్ అలాంటిది కాబట్టి there is nothing wrong in that, అందులో తప్పు లేదు. అందుకనే మీ హెల్పే కావాలి. ఎవరెవరైతే ఇలా ఉన్నారో మీరేం ఓపెన్గా నాకు చెప్పండి అనట్లేదు, మా సైడ్ నుంచి ఏం సపోర్ట్ కావాలో ఆ సపోర్ట్ నేను ప్రొవైడ్ చేస్తాను.
బాబు, దీనికి వెళ్ళి మీరు తీసుకుంటే, మనకి దీని సపోర్ట్ తీసుకుంటే, సైకలాజికల్ సపోర్ట్ కావచ్చు, డిఅడిక్షన్ సెంటర్లో సార్, అవి మీకు ఒకసారి అందరితోటి మాట్లాడి వీళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుని we need that. So ఈ ఒక కాలేజ్ అనే కాదు, ప్రతి కాలేజ్ నుంచి అది అడుగుతున్నాము. మనకి కొన్ని కాలేజెస్ నుంచి వచ్చాయి, ఓన్లీ ఫ్యాకల్టీ వరకే వచ్చాయి కానీ స్టూడెంట్స్ వరకు రాలేదు అది.
తొలుత జిల్లా ఎస్పీ, ఇతర అధికారులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే అనర్థాలపై సందేశాత్మకమైన లఘు చిత్రాలను ప్రదర్శించారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో యువత సానుకూలమైన అంశం కన్నా ప్రతికూల ఫలితాలకు ఎక్కువగా ఆకర్షించబడుతున్నారని అన్నారు. సత్ఫలితాల కన్నా చెడు ఫలితాలు ఎక్కువగా ఉత్పన్నం అవుతున్నాయని యువత గుర్తించాలన్నారు. మన దేశంలో చూసేసరికి 18 నుంచి 30 ఏళ్ల మధ్య వయసులో ఉన్న యువత 15% మంది మత్తుకు బానిసలవుతున్నారని తెలిపారు. విద్యా సంస్థ డైరెక్టర్ డాక్టర్ బి శ్రీరామమూర్తి మాట్లాడుతూ, నేడు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే రోజురోజుకి డ్రగ్స్ కేసులు అధిక మొత్తంలో నమోదవుతున్నాయి. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ మాదక ద్రవ్యాలు పూర్తి స్థాయిలో అరికట్టాలంటే యువత యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరారు. విద్యా సంస్థ డైరెక్టర్ రఘు కార్తిక్ మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో మాదక ద్రవ్యం అనేది సామాజిక జీవనానికి ఒక పెద్ద సవాల్ తయారవుతుంది. డ్రగ్స్ ఒక సామాజిక ఆర్థిక అంశాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, శ్రీ వెంకటేశ్వర ఐకిషోర్, వివేకానంద్, సిఐలు అవతారం, పైడిపి నాయుడు, స్వామి నాయుడు, ఎస్ఐలు సందీప్, మధుసూదన్ రావు, చిరంజీవి, లక్ష్మి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.